నిన్న రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అనేక హామీలు ఇచ్చారు. ఈ హామీలపై విద్యార్థులు ఏమనుకుంటున్నారు? అసలు హామీలు ఇచ్చారా లేకుంటే పాత పాటే పాడి వెళ్ళిపోయారా? ఆ, ఉద్యోగ ప్రకటనపై ఎలాంటి ప్రకటనలు ఇచ్చారు? అసలు దానిపైన మన పిడమర్తి రవి గారి ఒపీనియన్ తీసుకుందాం. అన్న నమస్కారం సార్. నిన్న ఆ, రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మన ఉస్మానియా యూనివర్సిటీ వెయ్యి కోట్లు కేటాయించారు. దీనిపై మీ అభిప్రాయం?
అంటే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ సమాజానికి, విద్యార్థి లోకానికి ఒక దిక్సూచి లాంటిది, మార్గదర్శిది. ఇక్కడ చదువుకుంటారు, ఇక్కడ రీసెర్చ్ చేస్తారు, ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇది గత కొన్ని రోజుల నుంచి, ఒక పదిహేనుల నుంచి ఇది బాగా వెనుకబాటు గురితనానికి గురైపోయింది. ఇక్కడ మెస్సులు చక్కగా నడవట్లేవు, తర్వాత విద్య మంచిగా లేట్లేదు, అకాడమిక్ ఇయర్ అంతా ఆగమైపోయింది. దాన్ని సెట్ చేయడం కోసం అందరూ మదన పడతా ఉన్నారు. ఇదే సందర్భంలో ప్రొఫెసర్ కాసిం గారు, ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, వీసీ గారు దాన్ని ఇనిషియేషన్ తీసుకొని వీసీని కలిసి ఆగస్టులో తీసుకురావడం జరిగింది. అప్పుడు సీఎం గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది, మళ్ళీ వస్తా, డబ్బులు ఇస్తా వెయ్యి కోట్లు, యూనివర్సిటీని బాగు చేయండి అని చెప్పిండు. దానిలో భాగంగా నిన్న వీసీ గారు వచ్చి వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి దాని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. నేను అనుకుంటున్నా దీని ద్వారా మళ్ళా ఉస్మానియా యూనివర్సిటీ పాత రోజులు పునర్వైభవం వస్తుందని అనుకుంటా ఉన్నా. అందువల్ల నిన్న తెలంగాణ జరిగిన మీటింగ్లో సీఎం గారికి పెద్ద ఎత్తున ప్రజలు, విద్యార్థులు స్వాగతం చెప్పిండ్రు. నిజానికి ఏ సీఎం చేయలేదు ఇంత పెద్ద ఎత్తున ఊరికి వచ్చి మీటింగ్ పెట్టి డబ్బులు ఇవ్వడం అనేది జరగలేదు. మరి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ విషయం పైన. దీని ద్వారా ఉస్మానియా యూనివర్సిటీ ఆ, చాలా లాభపడుతుందని అనుకుంటా ఉన్నా.
అంటే ఈ వెయ్యి కోట్లు రావడం కేవలం కాశీము కుమార్ సార్ ఆ, ఇద్దరి క్రెడిట్ మాత్రమే అంటారా? విద్యార్థులు ఎప్పటి నుండో పోరాటం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా విపరీతమైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే మేము గత పదేళ్ళు ఇరవై ఏళ్ల నుండి మేము కొట్లాట చేస్తున్నాం ఓయూ అభివృద్ధి కోసం. కానీ ఈ క్రెడిట్ అంతా కాసిం సార్కి లేకుంటే మన కుమార్ సార్కి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్?
అంటే నేను అనేది ఏంటంటే విద్యార్థుల సంఘాలు, విద్యార్థులు ఎంత పోరాటం ఉన్నది, వాళ్ళు ఎప్పుడు వాయిస్ వినిపిస్తున్నారు. కానీ వాళ్ళ పోరాటము సీఎంకు తెలుసు. కానీ మధ్యవర్తులుగా వీళ్ళుండి, విద్యార్థుల తరపున ఉండి మధ్యవర్తులుగా ఉండి సీఎం గారిని టైం అడిగారు. అడిగి ఓయూలో ఉన్నటువంటి విద్యార్థులు మాట్లాడుతున్నటువంటి మొత్తం సమస్యల్ని కూడా సీఎం గారు వివరించారు. వివరిస్తే ఆయన దానికి ఆయన యాక్సెప్ట్ చేసిండు, వచ్చిండు, ఇచ్చిండు. ఇది సరే, క్రెడిట్ ఎవరికి పోయినా కానీ అది విద్యార్థులకు క్రెడిట్, అటు ప్రిన్సిపాల్ క్రెడిట్, అటు వీసీ క్రెడిట్. కానీ అంతిమంగా విద్యార్థులకు లాభం దీనివల్ల. క్రెడిట్ ఎవరికి పోయినా పర్లేదు, లాభం మాత్రం విద్యార్థులకు. సరే, అందరి పాత్ర ఉంటుంది ఒక సమస్య పరిష్కారం కావడానికి. అటు టీచర్స్, వీసీ, విద్యార్థులు అందరూ కలిస్తేనే యూనివర్సిటీ. అందరి పాత్ర ఉంది, అందరూ మాట్లాడిన, అందరూ వచ్చిండ్రు, సీఎంను అందరూ అడిగిండ్రు, సీఎం గారు కూడా ఒప్పుకున్నారు.
అంటే ఇప్పుడు ఇంత వెయ్యి కోట్లు ఇచ్చేసి భవనాన్ని నిర్మిస్తే యూనివర్సిటీ కాదు. ఇప్పటికే అధ్యాపకుల పోస్టులు దాదాపు ఖాళీలు ఉన్నాయి డెబ్బై ఐదు శాతం వరకు. అధ్యాపకుల పోస్టులు భర్తీ చేయకుండా, కొత్త కోర్సులు ప్రవేశపెట్టకుండా అసలు యూనివర్సిటీ సస్టైన్ ఎలా అవుతుంది?
అంటే ఆధునిక పద్ధతులకు అనుగుణంగా ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కాలంలో వస్తున్నటువంటి కొత్త నూతన పద్ధతులకు అనుగుణంగా కొత్త కోర్సులు రావాల్సిందే. అది యూనివర్సిటీ అకాడమిక్ సైడ్ వాళ్ళు తీసుకోవాల్సిన పద్ధతి. రెండవది ఏంటంటే వెయ్యి కోట్లు ఇచ్చినంత మాత్రాన అంటే అది ఎస్టాబ్లిష్మెంట్కి పనికి వస్తుంది. కానీ ఆల్రెడీ వేదిక మీదనే మన వాళ్ళు అడిగారు కదా సార్, ఉద్యోగాల భర్తీ వెయ్యి ఉద్యోగాలు భర్తీ చేయమంటే సీఎం గారు ఏమన్నారంటే అది మీరు చూసుకోవాల్సిందే అన్నాడు. ఆ వెయ్యి ఉద్యోగాలు యూనివర్సిటీలో వెయ్యి ఉద్యోగాల భర్తీకి మాత్రం కొంత అనుకూలంగా వాతావరణం ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ వెయ్యి ఉద్యోగాలు కూడా భర్తీ జరుగుతుంది. అదేవిధంగా అది భర్తీ చేయడం ద్వారా ఏంటంటే అకాడమిక్ సెట్ అయిపోతుంది. ఈ వెయ్యి కోట్ల ద్వారా మెస్సులు, లైబ్రరీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా అవుతుంది. ఇది ఒక మరొక స్టాన్ఫోర్డ్ లేదా ఆక్స్ఫోర్డ్ లాగా ఉస్మానియా యూనివర్సిటీ భవిష్యత్తులో మనకు కనిపించే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు గత పదేళ్ల నుండి యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ లేదు. ఇప్పుడు ఉండాల్సిన పన్నెండు వందల చిల్లర పోస్టులకు దాదాపు మూడు వందల నాలుగు వందల మంది అధ్యాపకులు ఉన్నారు. ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారి ప్రకటనల్లో స్పష్టమైన ప్రకటన, డెడ్ లైన్ లేదు, ఇప్పటి వరకు ఉద్యోగాలు భర్తీ చేస్తారు. అసలు ఈ స్పష్టమైన ప్రకటన లేనప్పుడు ఉద్యోగాలు భర్తీ చేస్తారని ఎట్లా నమ్మాలి?
అంటే ఇప్పుడు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతున్నాయి. దానివల్ల సీఎం గారు చెప్పలేదని నేను అనుకుంటా ఉన్నా. ఆల్రెడీ వేదిక మీదుగా చెప్ చెప్పినట్టు అయింది. ఏది వెయ్యి ఉద్యోగాల గురించి మీరే కమిటీ చేసుకోండి అని చెప్పిండు సీఎం గారు, మీరే చేసుకోవాలని చెప్పిండ్రు. దానికి ఓయూలు కూడా, ఓయూల టీచర్లు కూడా ఆ భర్తీ కూడా యూనివర్సిటీ పాత పద్ధతిలోనే ఎగ్జామ్ పెట్టకుండా యూనివర్సిటీలో రీసెర్చ్ చేసిన వాళ్ళని, నెట్ స్లెట్ ఉన్న వాళ్ళని, దానికి సంబంధించి ఉద్యోగాల భర్తీకి అర్హతలు ఉన్న వాళ్ళని తీసుకోవాలన్న ఉద్దేశంగా కనిపిస్తా ఉన్నది. కాబట్టి ఆ వెయ్యి ఉద్యోగాలు భర్తీ అయితే, రెండోది ఏంటంటే విద్యార్థులు కోరుకున్నట్టుగా ఉద్యోగాల నోటిఫికేషన్ చెప్పకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎన్నికలు ఉండడం వల్లనే. అది ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ కింద వస్తానని అనుకుంటున్నాను, అందుకోసమని చెప్పలేకపోయి ఉండొచ్చు. అది మా సమస్య కూడా ఒకటి ఉన్నది, రెండు ఉద్యమకారులకు రెండు వందల అరవై గజాల స్థలం, దాన్ని కూడా ప్రకటిస్తామని మేము అనుకున్నాం, అది కూడా ప్రకటించలేదు. కారణం ఏంటంటే ఎన్నికలు కూడా ఉంది. కాబట్టి దాని గురించి ఇవాళ మనం ముఖ్యమంత్రి గారు ఇచ్చేంత వరకు మనం పోరాడాలి, ఇచ్చేంత వరకు సీఎం గారికి మనం చెప్పాలి. ఆయన మనది విన్నంత వరకు మనం మన పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలి తప్ప ఆ మనకు వేరే మార్గం లేదు. ముఖ్యమంత్రి గారిని ఒప్పించేంత కాలం పోరాడతాం మనం.
అంటే వెయ్యి కోట్లు ఇవ్వడానికి లేని ఎన్నికల కూడా ప్రకటనకు ఎందుకు వచ్చింది?
అది అంటే ఇది పాత పాతదే ఇది. ఇవాళ నూతన నోటిఫికేషన్ అంటే ఎన్నికలప్పుడు కొద్ది ఇబ్బంది. వెయ్యి కోట్లు వేయడానికి ఏంటంటే ఆగస్టులో ఆయన ఇచ్చిన హామీ, ఆగస్టులో ఆయన ఇచ్చిన హామీ కాబట్టి అది ప్రకటననే. ఆ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఫైనాన్స్ వాళ్ళు ఆ వెయ్యి కోట్ల రూపాయలు మన ఏదైతే ఖాతాలు ఉందో ఓయి ఖాతాలు వేయాలి, దానికి టైం ఉంది. కాబట్టి కోడ్ నిబంధన రాకుండా ఈ ప్రకటన చేసినట్టు అనిపిస్తూ ఉంది. మిగతా వాటికి కోడ్ అడ్డం వచ్చినట్టు కనిపిస్తుంది. కాబట్టి నోటిఫికేషన్ అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ చూసుకుంటుంది. సీఎం గారు వాళ్ళతో మాట్లాడి రా త్వరగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దానికన్నా బయటకు వచ్చే బయటకన్నా వచ్చే నోటిఫికేషన్ ముందు ఓయిలో నోటిఫికేషన్ యూనివర్సిటీ ఆల్రెడీ చాలా ఏళ్ళ నుంచి, పదేళ్ళ నుంచి యూనివర్సిటీ నోటిఫికేషన్ రాలేదు. కాబట్టి వీసీగా తయారుగానే ఉండాలి, ఖచ్చితంగా ఓయి నోటిఫికేషన్ వస్తుంది.
అంటే ఈ వెయ్యి కోట్లతోటి ఓయూలో మౌలిక వసతుల కల్పన జరిగి ఓయూ రూపురేఖలు మారుతాయి ఖచ్చితంగా. అది ఎంత టైం పడుతుంది?
అంటే ఇప్పుడు వీళ్ళకు బాగా ఇంట్రెస్ట్ ఉంది అకాడమిక్ సైడ్ వరకు, పూర్వ విద్యార్థులకు, పాలక మండలికి అందరికీ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది. ఏమనంటే ఓయూని బాగు చేయాలని ఓయూని బాగు చేయాలని ఉన్నది. కాబట్టి ఈ డబ్బుల ద్వారా ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఆ, సౌకర్యాలు మొత్తం కూడా, మెస్సులు కావచ్చు, లైబ్రరీ కావచ్చు, గ్రౌండ్స్ కావచ్చు, అన్ని ఫ్యాకల్టీకి ఫ్యాకల్టీ డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు వీటిని డబ్బుల ద్వారా. కాబట్టి అదే కాదు, డబ్బులే కాదు, ఇంకా ఈ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రేమ ఉండాలి యూనివర్సిటీ మీద, యూనివర్సిటీ మీద ప్రేమ ఉండాలి, యూనివర్సిటీ బాగా అభివృద్ధి చెందాలని కోరిక ఉండాలి. కాబట్టి ఇలా ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా అట్లే అనిపిస్తుంది వాళ్ళ బాధ చూస్తుంటే. కాబట్టి సీఎం గారు దాన్ని ఒప్పుకున్నాడు, ఇచ్చిండు. కాబట్టి వీళ్ళందరి కృషితోటి అటు ఆ, ఈ మొత్తం మిగతా university principals, V C, faculty, V C, C M వీళ్ళందరూ కలిసి దీన్ని బాగు చేస్తారని నేను అనుకుంటాను.
Thank you.